Shri గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి అంశం ఏమిటి అంటే అండి, ఉత్పన్న ఏకాదశి. ఇది ఎప్పుడు వస్తుంది అంటే అండి, కార్తీక బహుళ ఏకాదశి. ఇది అనేకమైనటువంటి పురాణాలలో కూడా చాలా అద్భుతంగా దీనికోసం చెప్పబడింది. పద్మపురాణం కానీ భవిష్య పురాణంలో కానీ ఈ యొక్క ఏకాదశి కోసం, ఈ ఏకాదశి విశిష్టత కోసం, ఇది చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు అనేది చెప్పబడుతోంది. అదేమిటి అనేది ఇప్పుడు మనం చూద్దాము. పూర్వం సత్యయుగంలో మురాసురుడు అనేటువంటి రాక్షసుడు, భయంకరమైనటువంటి రాక్షసుడు అండి. అతడు దేవతల్ని, ఋషుల్ని, మానవుల్ని హింసించి భూమిలో సమాధానం లేనటువంటి పరిస్థితిని కల్పించాడు. అప్పుడు స్వర్గాన్ని స్వాధీనం చేసుకుని ఇంద్రుడిని, బ్రహ్మదేవుణ్ణి కూడా స్వర్గం నుంచి తమరేస్తాడు. అప్పుడు వీరంతా కూడా మహావిష్ణువుని ప్రార్థన చేస్తారండి. ప్రభో, మేము మురాసురుడి నుండి భయంతో మరియు అశాంతితో ఉన్నాము, మమ్మల్ని మేము మీరు రక్షించండి ప్రభో అని చెప్పి వేడుకుంటారండి. విష్ణువు ఆరూఢుడై గరుడుపై యుద్ధానికి బయలుదేరతాడు. ఆ యుద్ధం కొన్ని వేల సంవత్సరాలు కొనసాగిందండి. మురాసురుడు చాలా శక్తివంతుడు. అంతేకాకుండా అనేకమైనటువంటి మాయలతో యుద్ధం చేస్తాడండి. చివరగా శ్రీ మహావిష్ణువు బదరికాశ్రమానికి చేరుకుని ఒక గుహలో ప్రవేశిస్తాడు. ప్రవేశించి అప్పుడు నిద్రలో ఉన్నటువంటి సమయంలో ఆ మురాసురుడు నిద్రలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుపై దాడి చెయ్యాలి అని అనుకుంటాడండి. ఆ సమయంలో విష్ణుమూర్తి నాభిలోంచి ఒక దేవకన్య వెలువడుతుంది. ఈ దేవకన్య యొక్క శక్తి మరియు కాంతి సూర్యుడు కన్నా కూడా ఎక్కువగా ప్రకాశించిందండి. ఆ దేవకన్య మురాసురుణ్ణి చూసి, ఓ దుష్టుడా, నా ప్రభువైనటువంటి శ్రీ మహావిష్ణువుపై దాడి చెయ్యాలనుకుంటున్నావా? ఇప్పుడు నీ అంతం సమీపించింది అని చెప్పి తన శూలంతో మురాసురుణ్ణి సంహరించిందండి. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు మేలుకొని ఆ దేవకన్యని ఆశీర్వదిస్తాడండి. నీకు ఏకాదశి అనేటువంటి నామాన్ని ఇస్తున్నాను. భవిష్యత్తులో ఎవరైనా సరే నీ వ్రతాన్ని చేసినట్లయితే ఎవరైతే ఈ ఏకాదశి వ్రతాన్ని చేస్తాడో వాడికి సంపూర్ణంగా నా యొక్క అనుగ్రహం కలుగుతుంది, నీ పూజ వలన సమస్తమైనటువంటి పాపాలు తొలగిపోతాయి అని చెప్పి వరాన్ని ఇస్తాడండి శ్రీ మహావిష్ణువు. ఆ దేవత కృష్ణ కార్తీక కృష్ణపక్ష ఏకాదశిలో ఉత్పన్నమైనందువలన ఈ ఏకాదశికి ఉత్పన్న ఏకాదశి అనేటువంటి పేరు వచ్చిందండి. అందరూ గమనించాలి. ఒక ఉత్పన్న ఏకాదశి ఉపవాసం చేసినట్లయితే అండి సహస్రం అంటే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినటువంటి ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపం కూడా తొలగిపోతుందండి. అంత గొప్పది ఈ యొక్క ఉత్పన్న ఏకాదశి. దీనికి ఎలా చెయ్యాలి అంటే ముందు రోజు సాత్వికమైనటువంటి ఆహారాన్నే స్వీకరించాలి, భుజించాలి. అంతేకాకుండానండి ఉదయాన్నే లేవాలి. ఏకాదశి రోజు ఉదయాన్నే లేచి బ్రాహ్మీకాలంలో లేవాలండి. లేచి శుభ్రంగా స్నానం చేసి వీలైన వారు నదికి వెళ్ళి స్నానం చేయాలి. లేకపోయినట్లయితే ఇంట్లో స్నానం చేసి తులసికి అర్చన చేయాలి. ఇది మాత్రం చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుందండి. ఇది మాత్రం ఎవ్వరూ కూడా మర్చిపోవడానికి వీల్లేదు, గుర్తుంచుకోండి. తులసి మొక్క దగ్గరికి వెళ్ళి ఒక్క దీపాన్ని పెట్టి తులసికి పూజ చేసి తులసి దళాలు సేకరణ చేసి శ్రీ మహావిష్ణువుని పూజ చేసుకోవాలి. తులసి లేకుండా కనుకను పూజ చేస్తే అటువంటి పూజ పనిచేయదు అని చెప్పి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే చెప్పడం జరిగింది. అందువల్ల ముందుగా తులసిని పూజ చేసుకున్న తరువాత మహావిష్ణువు యొక్క ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకుని అక్కడ చక్కగా షోడశోపచారాలతో అర్చన చేసుకుని మీకు వచ్చినట్లయితే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయండి, అది మాత్రం మర్చిపోకండి. అలాగే పురుష సూక్తం కూడా పారాయణ చేసుకోవచ్చు. అలాగే నారాయణ సూక్తాలు ఇవేవీ రాని వారు నారాయణాష్టాక్షరి మహామంత్రాన్ని మరి జపం చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందువల్ల అంటే ప్రతి మానవుడు కూడా ఏకాదశి వ్రతాన్ని ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పి అనేకమైనటువంటి పురాణాలు కానీ శాస్త్రాలు కానీ మనకి చెప్పబడుతున్నాయి. అందరూ కూడా ఖచ్చితంగా గమనించి ఈ ఏకాదశి వ్రతాన్ని మాత్రం మీరు చెయ్యాలి. ఈ ఉత్పన్న ఏకాదశి మనం చేయడం వల్ల మనకి అనేక జన్మల్లో చేసినటువంటి పాపాలని కూడా తొలగిపోతాయి. ఇది మురాసుర సంహారక ఏకాదశిగా కూడా చాలామంది చెప్తూ ఉంటారండి. ఈ కార్తీక కృష్ణపక్షంలో ఎవరైతే ఈ వ్రతాన్ని చేస్తారో ఆర్థికమైనటువంటి సమస్యలు కూడా వారికి తొలగిపోతాయండి. దీనికి శాస్త్రవచనం ఏమిటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఏకాదశ్యవతారేణ మురమార్చన కర్మణ పాపం నశ్యతే నృణాం తత్సర్వం నాశయామ్యహం అని చెప్పి చెప్పబడుతోందండి శాస్త్రం. అంటే ఏకాదశి దేవత అవతరించి మురాసురుణ్ణి సంహరించినట్లే భక్తుల యొక్క పాపాలన్నీ కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని చేయడం వల్ల వారందరి పాపాలు కూడా అంతమవుతాయి అని చెప్పి చెప్పబడుతోందండి. అటువంటి గొప్ప ఏకాదశి ఈరోజు. అందువల్ల అందరూ కూడా తప్పకుండా ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని చెయ్యాలి. అందరూ సాధారణంగా వివాహమైన ప్రతి ఒక్కరూ కూడా ఏకాదశి వ్రతాన్ని ఖచ్చితంగా ఆచరించాలి. అందులో ఈ ఏకాదశి ఒక్కటి చేసినట్లయితే ఈ కార్తీక బహుళ ఏకాదశి మనం ఎలా చేయాలి అనేదంతా కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇంకా ఉపవాస దీక్ష అంతా కూడా చేయడం, ఆ రోజు బ్రహ్మచర్యాన్ని పాటించడం, బ్రాహ్మీ కాలంలో లేవడం, స్నానం చేయడం, విష్ణుమూర్తిని ఆరాధన చేయడం, అలాగే భగవన్ నామాన్ని స్మరణ చేసుకుంటూ ఉండడం మర్చిపోకూడదు. అలాగే రాత్రి జాగరణ చేసి ద్వాదశి పారణ చెయ్యాలి. అంటే ద్వాదశి రోజు కనీసం ఒక స్వయం పాకం కానీ, అవకాశం ఉన్నవారు ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం కానీ చేసినట్లయితే చాలా గొప్ప ఫలితాన్ని పొందుతారు అని చెప్పి చెప్పబడుతోంది. ఇదంతా మీరు భక్తి శ్రద్ధలతో ఆ విష్ణుమూర్తి వారిని స్మరణ చేసుకుంటూ చేసినట్లయితే చాలా గొప్ప ఫలితాలన్నీ కూడా పొందుతారు. అందరూ గమనించి ప్రతి ఒక్కరూ కూడా చేయవలసినటువంటి వ్రతం ఈ ఏకాదశి వ్రతం. తప్పక ఈ యొక్క వీడియో అందరికీ షేర్ చేయండి, పది మందికి ఉపయోగపడాలి. అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. హరి ఓం తత్సత్. స్వస్తి.